హాయ్ ఫ్రెండ్స్, గెయిన్ ప్రోటోకాల్లో మనం ఐడి తీసుకోవడం వల్ల మనకు వచ్చే లాభాలు, మనకు ఫార్టీ మెంబర్స్ ఆటోమేటిక్గా కంపెనీ ఇస్తుంది, ఎవరిని రిఫర్ చేయకుండా. ఇది నాన్ వర్కింగ్ ఇన్కమ్ కిందికి వస్తుంది. మనం ఎవరిని రిఫర్ చేయకుండా కూడా నలభై మంది టీం మనకు వస్తుంది. ఈ నలభై మంది ద్వారా మనం ఆరు వేల నూట ముప్పై ఎనిమిది డాలర్లు సంపాదించుకోవచ్చు. ఆ నలభై మంది ద్వారా వచ్చే ఇన్కమ్ ఆరు వేల నూట ముప్పై ఎనిమిది డాలర్లు. మనం ఒకవేళ యాక్టివ్ ఉండి వర్క్ చేసుకుంటే, రిఫర్ చేసుకుంటే మనకు డైరెక్ట్ ఇన్కమ్ వస్తుంది, spillover income, level income, super leg income. తర్వాత ఇక్కడ లెవెల్ ఇన్కమ్ మనకు ట్వంటీ లెవెల్స్ ఉంటుంది. ఇక్కడ ఒక్కరిని డైరెక్ట్ రిఫర్ చేస్తే మనకు టూ లెవెల్స్ ఓపెన్ అవుతాయి. ఒకవేళ టెన్ మెంబర్స్ డైరెక్ట్ రిఫర్ చేస్తే మనకు ట్వంటీ లెవెల్ నుంచి ఇన్కమ్ వస్తుంది. తర్వాత మనకు సాలరీ కూడా ఉంటుంది. ఎవ్రీ మంత్ టెన్ డేస్కి ఒకసారి సాలరీ కూడా మనకు వస్తుంది. అంటే సాలరీకి ఎలిజిబుల్ అయితే మనకు ఈ విధంగా సాలరీ ఇన్కమ్ కూడా వస్తుంది. రాయల్టీ ఇన్కమ్ ఉంది. మన ప్యాకేజ్కి ఈక్వల్గా టోకెన్స్ వస్తాయి. మన ప్యాకేజీ ఎంత తీసుకుంటే అంతకు ఈక్వల్ విలువ గల టోకెన్స్ వస్తాయి. రిఫర్ చేస్తే రిఫరల్ టోకెన్స్ కూడా వస్తాయి మనకు. తర్వాత digital card, Meta citizenship card వస్తుంది. Digital avatar, N F T, virtual Zoom. ఇప్పుడు ఆల్రెడీ జూమ్ మీటింగ్స్ జరుగుతున్నాయి కదా, అలా కాకుండా ఇది మనది గెయిన్ ప్రోటోకాల్, ఫెయిత్ ప్రోటోకాల్ ప్రాజెక్ట్లో వర్చువల్ జూమ్ అంటే డైరెక్ట్ మనం ఇట్లా మీటింగ్ కలిసినట్టు మనం అందులో అటెండ్ కావచ్చు. తర్వాత metaverse, digital city, gaming and many more. మనకు పూల్ ఐడి ఇన్కమ్ కూడా ఉంటుంది. మనం ఇందులో తీసుకున్న ఐడికి డబుల్ ఇన్కమ్ అనేది మనకు పూల్ ఐడి ద్వారా వస్తుంది. అంటే పూల్ ఐడి అనేది non working income, forty members non working income, అంటే మనకు మిగతాది యాక్టివ్ ఇన్కమ్ అన్నట్టు. ఈ విధంగా గెయిన్ ప్రోటోకాల్లో మనం ఐడి తీసుకుంటే మనకు లాస్ అనేది లేదు, లాభాలే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక ఐడి తీసుకోండి. నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఉంది, వర్కింగ్ ఇన్కమ్ ఉంది. నాన్ వర్క్ చేయకుండా కూడా ఇన్కమ్ తీసుకోవచ్చు. ఒకవేళ వర్క్ చేస్తే ఇంకా ఎక్కువ ఇన్కమ్ తీసుకోవచ్చు.